Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే, గురుకుల పాఠశాలలో సైన్స్ టీచర్ పోస్టుకు దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. కొత్తగూడెంకి సంబంధించి, కొత్తగూడెం పాల్వంచండి. పాల్వంచలోని తెలంగాణ మైనారిటీ గురుకుల బాలుర పాఠశాలలో టీజీటీ జనరల్ సైన్స్ పోస్టులో ఖాళీ ఉందని చెప్పేసి ప్రిన్సిపల్ జీవన్ సార్ ఒక ప్రకటనలో వెల్లడించారు. పాల్వంచలో ఉన్నటువంటి కొత్తగూడెం బాయ్స్ వన్ గురుకుల స్కూల్లో ఈ పోస్టుకు మహిళా అభ్యర్థులతో పాటు పురుష అభ్యర్థులు కూడా అర్హులు అని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో మరి ఈ పోస్టుకు మరి ఈ పోస్టుకు డిగ్రీలో బీజెడ్సి పూర్తి చేసి ఉండాలని, దీంతో పాటు బిఈడి చేసి కనీసం మూడేండ్ల అనుభవం కలిగినటువంటి వారు అర్హులని చెప్పేసి ప్రిన్సిపల్ చెప్పడం జరిగింది. తమ సర్టిఫికెట్లతో పాల్వంచలోని శేఖరం బజార్లో ఉన్నటువంటి ఈ గురుకులాల్లో ఈ నెల పంతొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటల లోపు దరఖాస్తు అందించాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. సో అర్హత మరియు ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఉద్యోగుల ఖాళీలతో అరణ్య రోదన అనేటటువంటి అంశం మనకు ఈ రోజు ఈనాడు పత్రికల్లో ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించి మరి చాలా మంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు, అటవీ శాఖలోని పదహారు విభాగాల్లో అధిక ఖాళీలు ఉన్నాయనేటటువంటి అంశం మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కేటగిరీ వైజ్ గా ఒకసారి ఖాళీలు చూసినట్లయితే మనకు మొత్తం మీద ఎక్కువగానే ఖాళీలు ఉన్నాయి. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందో చూడాలి. అంటే మరి కీలకమైనటువంటి బీట్ ఆఫీసర్ పోస్టుల్లో దాదాపు సగం ఖాళీలు ఉన్నాయి. పెరుగుతున్న అటవీ ఆక్రమణలు, వన్యప్రాణులపై దాడులు చేస్తున్నారు. సో మరి ఇక్కడ ఖచ్చితంగా ఉద్యోగులైతే ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్ కి అవసరం ఉన్నది. ఖాళీలు మరి వెంటనే భర్తీ చేస్తే బాగుంటుంది. సో ఖాళీలు చాలా ఉన్నాయి, నిరుద్యోగులు కూడా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ప్రభుత్వం దీనిపైన వెంటనే మరి నిర్ణయం అయితే తీసుకోవాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఉద్యోగ ప్రకటన డ్రైవర్లు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఆర్టీసీలో మరి తాత్కాలిక పద్ధతిలో చూడండి, అవుట్ సోర్సింగ్ పద్ధతిలో డ్రైవర్ల నియామకాలు అయితే చేయబోతున్నారు. సికింద్రాబాద్ రీజియన్ అండి. సో ఇక్కడ చూడండి, పోస్టులు మొత్తం తొంభై ఆరు ఉన్నాయి. మీకు నెలకు జీతం ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు జీతం వస్తుంది. అదే విధంగా రోజుకు రెండు వందల రూపాయల భత్తా అనేది ఉంటుంది. ఈపీఎఫ్ కూడా ఉంటుంది. ఈఎస్ఐ మీకు ఇవ్వడం జరుగుతుంది. అర్హతలు చూడండి, వయస్సు ఇరవై మూడు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు ఉండాలి. పదవ తరగతి పాస్ లేదా ఫెయిల్ అయినా కానీ మీరు ఎనిమిదవ తరగతి తొమ్మిదవ తరగతి చదివినట్లు మరి ఆ యొక్క స్కూల్ టీసీ సర్టిఫికేట్ ఇచ్చినా కానీ సరిపోతుంది. కులం సర్టిఫికేట్ జిరాక్స్ ఉండాలి. అదేవిధంగా Aadhaar card xerox, bank book xerox, నాలుగు పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఉండాలి.
అలాగే ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్ ఉండాలి, లేదా డ్రైవింగ్ లైసెన్స్ సారం ఉండాలి. అదేవిధంగా హెచ్ఎంవి బ్యాడ్జి సంఖ్యతోని పద్దెనిమిది నెలల మరి అనుభవం కలిగినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి. సో అర్హత ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు మరి పంతొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క నెంబర్లకి కాల్ చేసి మీ యొక్క జిరాక్స్ పత్రాలు అనేవి వారికి అందజేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆఫీస్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది చూడండి. ఇక్కడ ఆఫీస్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. సికింద్రాబాద్ లో ఉన్నటువంటి ఆఫీస్ అడ్రస్ ఇక్కడ మీరు చూసే ప్రయత్నం అయితే చేయవచ్చు. అలాగే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మన యొక్క Master TV Education app ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. సో మరి ఎస్జిటి మిత్రులు ఎవరైతే ఉన్నారో చాలా మంది sir S G T test series Telugu medium వారికి ప్రారంభించడం అని చెప్పేసి కోరడం జరిగింది. సో దానికి సంబంధించి మరి ఆ టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్ లో అందుబాటులో ఉందండి. సో కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నాము, తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆర్టీసీలో మూడు వేల పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. మొదటగా పదిహేను వందల కండక్టర్ పోస్టుల భర్తీ అనేది చేయబోతున్నారంట. తెలంగాణ ఆర్టీసీలో మూడు వేల పోస్టుల భర్తీకి రంగం సిద్ధం చేస్తుంది. ఇందులో మొదటి విడతలో భాగంగా పదిహేను వందల కండక్టర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ మేరకు పోస్టుల భర్తీకి అనుమతి కోరుతూ ఆర్టీసీ అయితే ప్రభుత్వానికి తాజా ప్రతిపాదనలు అయితే పంపిందనమాట. వాస్తవానికి ఆర్టీసీలో రెండు వేల పదమూడు నుంచి కండక్టర్ల నియామకాలు జరగలేదు, తాత్కాలికంగానే మరి తీసుకుంటున్నారు. సో ఈ యొక్క సమస్యలో రిటైర్మెంట్లు అనేవి పెరుగుతుండడం, ఉన్నవారిపైననే మరి పని భారం అనేది పెరుగుతుండడంతో ఖచ్చితంగా ఈ యొక్క కండక్టర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే నోటిఫికేషన్ వెలువడుతుందని చెప్పేసి అధికార వర్గాల సమాచారం అయితే ఉన్నది కాబట్టి సో దీనికి సంబంధించి మరింత లేటెస్ట్ అప్డేట్ మీకు ఎప్పటికప్పుడు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. చాలా మంది దాని గురించి అడుగుతున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఎల్ఐసిలో ఏఈ ఏఏఓ పోస్టులు. సో ఆసక్తి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇక్కడ మనకు మొత్తం పోస్టుల సంఖ్య చూడండి, నాలుగు వందల తొంభై ఒకటి పోస్టులు ఉన్నాయండి. సో సెప్టెంబర్ నైన్ వరకు చివరి తేదీ ఉంది. సో ఇందులో పోస్టులు అసిస్టెంట్ ఇంజనీర్ ఎనభై ఒకటి, అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అంటారండి. సో ఇవే నాలుగు వందల పది పోస్టులు ఉన్నాయన్నమాట. సో పోస్టుని మరి అనుసరించి సంబంధిత విభాగంలో ఏదైనా డిగ్రీ ఉండాలి, బీటెక్ లేదా బిఈ, ఎల్ఎల్బి కానీ సిఏ కానీ. సో ఈ యొక్క ఉత్తీర్ణతో పాటు మరి పని అనుభవం కూడా ఉండాలి అనేటటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా సో ప్రారంభం ఆగస్టు పదహారు నుంచి లాస్ట్ డేట్ సెప్టెంబర్ నైన్ వరకు. సో ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫీజు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్, అదే విధంగా వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం. Thank you very much.